నరసింహ శతకం నలభై తొమ్మిదవ పద్యం. పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండ నిన్ను జూచెడి భాగ్యమెన్నడయ్యా, వాసిగా నా మనోవాంఛ దీరెడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంట పడకపోవుదమంచు బరుసైన ప్రతిజ్ఞ బట్టినావే, వసుధలో పతిత పావనుడు వీవంచు నే పుణ్యవంతుల నోట బొగడ వింటి. నేమిటికి విస్తరించి నీకింత కీర్తి ద్రోహినైనను నాకీవు దొరకదాదే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: నరసింహస్వామి, నీ సుందరాకారము నా కంట పడనీయవేమి? నేను పాపాత్ముడననియా నీకు కీర్తి వల్ల అహంకారమెక్కువాయెను. హరే కృష్ణ. విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శేషప్ప విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.